Sri Siva creative ఛానల్కి స్వాగతం. ముందుగా ప్రసారమైన అలనాటి దసరా పద్యాలు మీరు విజయవంతంగా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరికొన్ని దసరా పద్యాలని మీకు పరిచయం చేస్తున్నాం. ఈ వీడియోను కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తూ లైక్ ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, ఆ చెట్టు పూసింది అది ఎంత కాదు, కొమ్మ కదలాకండి కోయండి పువ్వులు, కోసిన పువ్వులన్నీ కొట్లు పోయండి, రాలిన పువ్వులన్నీ రాసిపోయండి, అందులో పెద్ద పువ్వులు దండగుచ్చండి, ఆ దండ తీసుకెళ్ళి సీతకివ్వండి. సీతమ్మ సీతమ్మ తలుపు తీయమ్మ, నీ పేరు చెప్పగా నేను తీయాను, నా పేరు హనుమంత రాజకుమార, ఇంత చక్కని దండ ఎవరు పంపారు, నీ పుణ్యపురుషుండు రాము పంపారు. దాచుకో సీతమ్మ దోచుకుంటారు, దొడ్డు గుమ్మంలోని దొంగలున్నారు, దాచుకోపోతేను దోచుకుంటారు. జయ విజయ రామచంద్ర. సత్యంబు హరిశ్చంద్రునికి సాటి, నిత్యభోగములెల్ల నింద్రునికి సాటి, అత్యంత సాహసం అర్జునుకి సాటి, అత్తుకొని మీ కీర్తి అఖిల జగములను. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయి అయితే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, రూపాయి అయితేను చెల్లుబడి కాదు, ఐదు రూపాయలే నిండు కట్నంబు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు. జై జయ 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 మహావిజయ. ఘనముగా కట్నంబు గ్రక్కున ఇచ్చి సెలవెయ్యిడి మాకు శీఘ్రంబుగాను, పట్టు పచ్చడమిచ్చి పది మాడలిచ్చి గట్టి సాలువాలిచ్చి కడియంబులిచ్చి, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిండ్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు, కొబ్బరి కురిడీలు కుండ బెల్లంబు. ఏదయా మీదయా మా మీద లేదు, ఇంత నిర్లక్ష్యమా ఇది మీకు దగదు. దసరాకి వస్తిమని విసవిసల పడక, చేతిలో లేదనక అప్పివ్వరనక, రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, ఇప్పుడు లేవనక ఇవ్వలేమనక, ఇరుగు పొరుగుల వారు ఇస్తారు సుమ్మి, పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయలిస్తే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, ఇచ్చు రూపాయలు పుచ్చుకోము మేము, ఐదు రూపాయలే నిండు కట్నంబు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకు చాలు పప్పు బెల్లాలు, శీఘ్రముగా ఇచ్చి పంపండి శ్రీమంతులారా. జయీ భవ విజయీ భవ.